మన వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు ప్లీజ్ లైక్. మీరు లైక్ చేస్తే ఈ వీడియో మరికొంతమందికి వెళ్తుంది. Please like and share. The hundred movie review ఎలా ఉందో ఇప్పుడు చూద్దాం. Vikrant alias R K Sagar I A S training పూర్తి చేసుకొని ఏసీపీగా బాధ్యతలు తీసుకుంటారు. ఆ వెంటనే జరుగుతున్న భారీ స్కామ్ అండ్ హత్య కేసులో ట్యాపింగ్ చేస్తారు. అదే సమయంలో తను ఇష్టపడిన యువతి ఆర్తి విషా నగర్తో కూడా వీరు బాధితురాలిగా మారినట్లు తెలుస్తుంది. దీంతో విశ్ విక్రాంత్ ఈ కేసును మరింత ప్రతిష్టాత్మకంగా తీసుకుంటాడు. తన తనదైన శైలిలో ఈ విచారణ కొనసాగిస్తారు. నిజం తెలుసుకున్న వెంటనే ఆ గ్యాంగ్ను ఆర్తి నాగర్ ఫ్యామిలీతో ఎందుకు టార్గెట్ చేసింది? సాఫ్ట్వేర్ ఉద్యోగి మధు ప్రియ ఆత్మహత్య వెనుక ఉన్న సన్నివేశాలు ఏంటి? వ్యాపారవేత్త వల్ల తారక్ పొంగ పొన్నగాలతో కేసు ఏ విధంగా చర్చలు జరుగుతున్నాయి? సాయంతో విక్రాంత్ కేసును ఎలా సాల్వ్ చేశాడు అన్నదే ఈ మూవీ స్టోరీ. ఇక సెకండ్ హాఫ్ విషయానికి వస్తే స్టోరీ రొటీన్గా ఉండడం, బీజిఎం కూడా సరిగ్గా వర్కౌట్ కావడంతో సినిమా కొంచెం నిరాశకు చెందే అవకాశం ఉంటుంది. ఇక ఈ సినిమాకు రేటింగ్ ఇవ్వాలనుకుంటే టూ పాయింట్ త్రీ ఇవ్వచ్చు. ఇక నటీనటుల విషయానికి వస్తే ఆర్కే నాయుడు సీరియల్లోనే కాదు సినిమాలో కూడా తనదైన స్టైల్లో అలరించాడు. ఇదివరకు వచ్చిన సీరియల్ మొగల్ రేకుల్లో ఏసీపీ క్యారెక్టర్ చేశాడు. ఇప్పుడు the hundred సినిమాలో పోలీస్ క్యారెక్టర్ చేస్తున్నాడు. మొత్తానికి ఆర్కే సాగర్ తనదైన స్టైల్లో సినీ ఇండస్ట్రీలో దూసుకుపోతున్నాడని ఏమాత్రం అనుమానం లేదని చెప్పవచ్చు.